నమస్తే, welcome to idtv. నిద్ర మన ఆరోగ్యానికి అత్యంత ముఖ్యమైన అంశం. అది మనందరికీ తెలిసిందే. సరైన నిద్ర లేకపోతే శారీరక, మానసిక సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. రోజు ఇటీవల కాలంలో ప్రతి మనిషి ఫోన్కి బానిసై ఫోన్లు ఎంతగా యూజ్ చేస్తున్నారో మనందరికీ తెలిసిందే కదా. నిద్రపోయే ముందు, నిద్ర తర్వాత, నిద్ర లేచిన తర్వాత కూడా మొదట చూసేది ఫోన్, ఫోన్, ఫోన్. ఈ ఫోన్లు ఎక్కువగా చూడటం వల్ల కూడా నిద్ర సమస్య, అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఫోన్ వాడకాల్ని తగ్గించి సంపూర్ణ నిద్ర గనక పోయినట్లయితే శారీరక, మానసిక ఒత్తిళ్లు తగ్గి మనిషి ఆరోగ్యంగా ఉంటాడనేది వైద్య నిపుణులు సూచిస్తున్నారు. దానికి ఒక చిన్న ఫార్ములా కూడా వాళ్ళు చెప్తున్నారు, 10-3-2-1. ఏంటి ఈ 10-3-2-1 అనుకుంటున్నారా? ఏం లేదు, నిద్రకు ముందు అంటే 10 గంటలకు ముందు కెఫిన్ తీసుకోకూడదు. 3 గంటలకు ముందు భోజనం పూర్తి చేయాలి. 2 గంటల ముందు పనులన్నీ ఆపేయాలి. 1 గంట ముందు అంటే ఇందాక చెప్పాను కదా, నిద్రపోయే ఒక గంట, కనీసం గంట ముందైనా సరే సెల్ ఫోన్ వాడకాన్ని పూర్తిగా పక్కన పెట్టేసేయండి. ఆ చివరిది అతి ముఖ్యమైనది సెల్ ఫోన్ వాడకమే ఒక గంట ముందు పక్కన పెట్టాలి. ఈ పద్ధతి పాటిస్తే నిద్ర సమస్యలు తగ్గి ఉదయం ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. రోజుకి కనీసం 7 నుంచి 9 గంటల నిద్ర రోగనిరోధక శక్తిని పెంచి ఆరోగ్యంగా ఉంచుతుందంట.